Welcome to N S five news. రామ్ రహీమ్ టైలర్స్ అసోసియేషన్ తరఫున టైలర్స్ దినోత్సవం అధ్యక్షులు ఎస్కే సాయిదా గారు, సెక్రటరీ నరసింహారావు గారు, ఎస్కే కరీముల్లా గారు, వారి బృందం నాలుగు వందల మంది సమక్షంలో టైలర్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ బీసీ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి యలగాల నూకానమ్మ యాదవ్ హాజరై కేక్ కట్ చేశారు. నందిగామ మండల పార్టీ అధ్యక్షుడు వీరంకి వీరస్వామి గారు కూడా హాజరయ్యారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నూకానమ్మ మాట్లాడుతూ టైలర్స్కి ఏ ఎల్లవేళలా అండగా ఉంటాను అని తెలియజేశారు. మిషన్స్ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ చిన్ని గారికి, సౌమ్య గారికి ధన్యవాదాలు తెలియజేశారు. తమకు సహకరించి మిషన్లు ఇప్పించినందుకు నూకానమ్మ గారికి కృతజ్ఞతలు తెలిపిన టైలర్స్.
వర్ధిల్లాలి నందిగామ టైలర్స్ ఐక్యత. టైలర్స్ డే, టైలర్స్ డే, టైలర్స్ డే, టైలర్స్ డే, టైలర్స్ డే. వర్ధిల్లాలి నందిగామ టైలర్స్ ఐక్యత.
మన బీసీ సంక్షేమ శాఖ రాష్ట్ర అధ్యక్షురాలు, మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు నూకాలమ్మ గారికి సన్మానం జరుగుతుంది మన యూనియన్ తరఫున. కంగ్రాచులేషన్ మేడం గారు, చాలా సంతోషంగా ఉంది మీరు చేసిన కృషి. మా యూనియన్కి చాలా సహకరించారు. ఇలాగే ముందు ముందు మాకు ఎంత ఎన్నో విధాలా సహకరిస్తారని కోరుకుంటున్నాం. మా యూనియన్ బిల్డింగ్ మీ చేతుల మీదుగా ప్రారంభం చేద్దామనే ఆలోచన ఉంది. మీ ద్వారానే మాకు బిల్డింగ్ రావాలని కోరుకుంటున్నాం. మన గవర్నమెంటే వస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు.
మేడం గారి చేతుల వర్ధిల్లాలి నందిగామ టైలర్స్ యూనియన్, వర్ధిల్లాలి నందిగామ టైలర్స్ యూనియన్. టైలర్ల ఐక్యత, టైలర్ల ఐక్యత, టైలర్ల ఐక్యత, టైలర్ల ఐక్యత. వర్ధిల్లాలి నందిగామ టైలర్స్ యూనియన్, వర్ధిల్లాలి నందిగామ టైలర్స్ యూనియన్, వర్ధిల్లాలి నందిగామ టైలర్స్ యూనియన్. టైలర్ల ఐక్యత, టైలర్ల ఐక్యత, టైలర్ల ఐక్యత. వర్ధిల్లాలి నందిగామ టైలర్స్ యూనియన్, వర్ధిల్లాలి నందిగామ టైలర్స్ యూనియన్.